మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నేను ఒక విషయం మీతో చెప్పాలని కోరుకుంటున్నాను. అప్పుడప్పుడు మన జీవితంలో ఫలితం లేదు అంటూ మాట్లాడుతాం. ఇంతకాలం బ్రతికానండి, నిష్ప్రయోజనం అయిపోయింది. పలానా వాళ్ళ కంపెనీలో పనిచేశాను, కానీ ఒక పైసా నాకు మిగలలేదు, ఉపయోగం లేదు. నేను పలానా వాళ్ళతో సహవాసం చేశాను, నాకు మేలు కంటే కీడు జరిగింది అంటూ కొన్ని కొన్ని సంఘటనలు జ్ఞాపకం చేస్తాం. కొంతమంది దగ్గర మనం ఉండడం వలన మనకు మంచి భవిష్యత్తు కలుగుతుందని ఊహిస్తాం. వాడు మన ద్వారా మేలు పొంది అభివృద్ధి పొంది మనల్ని దూరంగా నెట్టివేస్తారు. కానీ ఒక్క విషయం మీతో చెప్పాలి. నీ జీవితంలో ఎవరి వలన, ఏ నీడ వలన, ఏ వ్యక్తి వలన, ఎవరి వలన నీకు ఏ మేలు జరగకపోయినా నువ్వు ఎవరి చేతిలో ఉండాలో ఒకసారి మొదటగా ఆలోచించుకోవాలి. నువ్వు ఎవరి చేతికి నీ జీవితాన్ని అప్పగిస్తావు? ఎవరితో సహవాసం మొదలు పెడతావు? వారితో సహవాసం చేస్తేనండి భలే లాభాలు వస్తాయి అనుకున్నావుగా, మునిగిపోయి ఉండొచ్చు. వీళ్ళతో సహవాసం చేయడం వలన సమాజంలో పరపతి పెరుగుతుంది అనుకున్నావుగా, అందరూ ఒక రోజున నిన్ను దిక్కుమాలినవాడు చేసి దూరం అయిపోతారు. కానీ నువ్వు ఉండవలసిన వాని దగ్గర ఉంటే నీకు నీ కుటుంబానికి క్షేమం కలుగుతుంది. అంత మాత్రమే కాదు, ఆయన న్యాయాధిపతి, సర్వము చేయగలిగిన వాడు. ఆయన చేతిలో మీరుండాలని కోరుకుంటున్నాను. ఒక వాక్యం చదువుతాను, మీరు వినండి చాలా జాగ్రత్తగా. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 3వ వాక్యం. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగా ఉంటావు. ఈ మాట చాలాసార్లు విన్నారుగా. నేను చెప్పదలిసింది ఏమిటంటే, దేవుని చేతిలో నీవు ఉండడం, దేవుడు నీ చేతిలో ఉండడం కాదు. చాలాసార్లు మన అవివేకం ఏంటంటే, డబ్బు ఇస్తే, అంటే కానుకిస్తే, మొక్కుబడి చెల్లిస్తే దేవుడే పనిచేస్తాడు. దేవునికి ఎంత కానుకిచ్చా, అంత గుడి కట్టా, దేవుడు నా మాట విని కార్యం చేస్తాడు. దేవుడు నీ చేతిలో ఉండకూడదు, దేవుని చేతిలో నీవు ఉండాలి. చాలు దేవుడు నా చేతిలో ఉన్నాడు అనుకున్నట్టుగా వ్యవహరించి, నా భక్తిని బట్టి, నా ఉపవాసాన్ని బట్టి, నేను త్యాగం బట్టి, నేను ఇచ్చే కానుకను బట్టి అనుకుంటాం. ఎప్పుడూ దేవుడు నీ చేతిలో ఉండడు సహోదరి సహోదరులారా. దేవుని వాక్య ప్రకారం మీరు దేవుని చేతిలో ఉండాలి. మీరు దేవుని చేతిలో ఉండడం అంటే అర్థం ఏమిటి? ఒకసారి పిల్లలు తండ్రిని గమనిస్తే పిల్లవాడిని తండ్రి చేతితో పట్టుకుని వెళతాడు. తండ్రి చేతిలో పిల్లోడు చేయున్నంత కాలం వాడి ఆటలు సాగవు, మాటలు కుదరవు, ఆగటానికి అసలే వీలు కాదు. అంటే నీ యొక్క సమస్తమైన వైఖరి పూర్తిగా మార్పు కలుగుతుంది. ఆయన చేతిలోకి వెళ్ళాక నీకు ఒక క్రమశిక్షణ మొదలవుతుంది. ఆయన చేతిలోకి వెళ్ళాక ఆగకూడదు ఎక్కడో, ఆగవలసింది ఎక్కడో నేర్పిస్తాడు, నడిపిస్తాడు. ఆయన చేతిలో నీ చేయి వేశాక ఆయన అవసరమైతే నీ క్షేమం కొరకు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎందుకో ఈ మాటలు చెప్పడంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ పోయిన సంవత్సరం అంతా దేవుని చేతిలో ఉన్నట్టుగా ఉండి మన ఇష్టానుసారంగా ప్రవర్తించాం. నా దేవుడు నా చేతిలో ఉన్నాడు అనుకున్నట్టుగా వ్యవహరించాను. ఈ సంవత్సరం నీకు మేలు, దీవెన, మంచి భవిష్యత్తు కలగాలి అనుకుంటే, దేవా నువ్వు నా చేతిలో కాదయ్యా, నీ చేతిలో నేనుంటాను అని తీర్మానం చేసి ఆయనకు నీ చెయ్యి అప్పగించాలి. ఏం చేయాలి? ఇక నీ ఆలోచనలు సాగకూడదు. ఆయన తగిన రీతిగా ఆలోచన చెప్పి నడిపిస్తూ ఉంటాడు. ఆ నడిపింపు కొంచెం నీకు కష్టమనిపిస్తుంది. కొన్నిసార్లు తండ్రి ఏం చేస్తాడో తెలుసా? మెరకెక్కడం కూడా నేర్పిస్తాడు. కొన్నిసార్లు చిన్న చిన్న పిల్ల కాలవలాగా కానీ తడిసిన ప్రాంతం కానీ ఎదురైనప్పుడు తండ్రి కొన్నిసార్లు ఎత్తుకుంటాడు, కొన్నిసార్లు దాటించడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే ఇలా అడుగువేయి అంటే దేవుడు పాఠం నేర్పుతాడు, నీకు ట్రైనింగ్ ఇస్తాడు, నీ జీవితాలు అద్భుతం చేస్తాడు. ఆ తర్వాత తనకంటే ప్రయోజకుడు ఉండాలని తండ్రి కోరుకుంటాడు. అందుకే ఈ మాట అంటున్నాడు, నా చేతిలో నీవు పాఠశాలలో ఉండి నేర్చుకుంటే నిన్ను ఒక కిరీటంగా నేను చేస్తాను, ఒక ఘనమైన పాత్రగా చేస్తాను, 10 మందిని గుర్తించే వ్యక్తులుగా చేస్తాను. ఇతడు దేవుని చేత నడిపించబడిన వ్యక్తి. మోషేను గురించి అదే అన్నారుగా, బైబిల్లో ఏలియాను గురించి అదే అన్నారుగా. మరి దేవుని చేతిలో నీవు ఉన్నంత కాలం నీకు వైభవం ఉంటుంది, క్షేమం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, నిరీక్షణ ఉంటుంది. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటి తెలుసా? ఆయన కంటే గొప్ప కార్యాలు చేసే కృప కలుగుతుంది. నా మట్టుకు నేను ఆయన చేతుల్లో సమర్పించుకుని ఇన్ని సంవత్సరాలు నడవడం వలన ఆయన నాకు చేయవలసిన వారి దానికంటే ఎక్కువే చేస్తూ వచ్చాడు. నాకు చేసిన వాడు మీకు చేయడా? తప్పనిసరిగా మీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ శుభవేళ క్రొత్త సంవత్సరంలో మీ చెయ్యి దేవుని చేతిలో పెట్టి ఆయన నడిపింపులో ఉండండి. క్షేమం విస్తరిస్తుంది. ఒక ఆభరణంలాగా, ఒక కిరీటంలాగా నిన్ను హెచ్చిస్తాడు. కృప నీ కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు, ఈ చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తులలాగా బిడ్డలను మలచండి. నీ యొక్క కృపతో బిడ్డలను నడిపించండి, అవసరాలు తీర్చండి, రక్షణ భాగ్యం కలుగు చేయండి. కుటుంబ సంక్షేమం, నోటి నిండా నవ్వు ఉండాలి. చేస్తున్న పనులను, కుటుంబ సభ్యుల ఆరోగ్యంలోనూ, చదువుల రంగంలోనూ మెండైన దీవెనలతో నడిపించి మీరు మహిమ పొందుమని, కష్టార్జితాన్ని దీవించుమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.